మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లు అమలైతే కార్మికులకు ఉద్యోగ భద్రత ఉండదని పలువురు వక్తలు అన్నారు. దేశవ్యాప్తంగా మోదీ సర్కారు అనుసరిస్తోన్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్మికులకు నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్ల రద్దు కోరుతూ మే ఇరవైన అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అఖిల భారత సమ్మెకు పిలుపునిచ్చిన నేపథ్యంలో దాని జయప్రదం కోసం తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆనం రోటరీ హాల్ నందు మంగళవారం సదస్సు జరిగింది. అఖిలపక్ష కార్మిక ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు టి మధు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి జె వెంకటేశ్వరరావు, అలాగే ఏఎఫ్టియు జిల్లా నాయకులు జోజీ, ఐఎఫ్టియు నాయకులు ఎస్ కిరణ్లు మాట్లాడారు. కార్మికులు పోరాడి సాధించిన కార్మిక హక్కులను కాలరాసేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. ఈ క్రమంలోనే నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చివేసిందని తెలిపారు. లేబర్ కోడ్లు అమలైతే కార్మికులు సమ్మె చేసే హక్కును, సంఘం పెట్టుకునే హక్కును, యాజమాన్యంతో జీతభత్యాలు బేరం ఆడుకునే హక్కును కోల్పోతారన్నారు. ఈ కార్యక్రమానికి సిఐటియు, I AITUC, IFTU నాయకులు వైఎస్ఎస్ మూర్తి, పూర్ణిమరాజు, బేబీ రాణి, కృష్ణ, వెంకటలక్ష్మి, నల్ల రామారావు, కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
ఏమంటే నేను మొన్నే చెప్పాను, ఒక పంచాయతీ మా రాజమండ్రి ఆయిల్ కూరగాయలు అపరా సెక్షన్కి వచ్చి ఒక హమాలి మోసే యాభై కేజీలు ఉల్లిపాయల బస్తా నువ్వు ఎన్ని గంటలు మోస్తావో చెప్పు. నువ్వు ఎన్ని గంటలు మోస్తే అన్ని గంటలు మేము ఉంటాం. ఒక గంట కూడా పోలేదు. దుర్గమ్మక్క మనలాగే కాలువలో ఎత్తి రమణ కాలువలో ఎత్తి దానికి బ్రష్ కొట్టి మంచి ఎండలో కమిషనర్ వచ్చి ఇంకా ఇంకా పని చేయమంటే చూద్దాం ఎన్ని గంటలు చేస్తారు. పేపర్ కార్మికులు లేదా టీచర్స్ లేదా మన మిగతా అన్ని సంఘాలు ఒకసారి వచ్చి పని చేయండి. నువ్వు ఏసీలో కూర్చొని మాట చెప్పడం కాదు. ఈ ఎనిమిది గంటల పనితనం కోసం ఐఎల్ఓ మూడు మాటలు చెప్పింది. ఒకటి, ఎనిమిది గంటలు పని చేయాలి, ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకోవాలి, ఎనిమిది గంటలు ఆహ్లాదకరంగా ఉండాలి. ఎనిమిది గంటలు పని చేయలేకపోతున్నాం ఇప్పటికి. బ్యాంకు లక్ష్మీపతి గారు వచ్చారు, వాళ్ళ శని ఆదివారం కూడా సెలవు అడిగారు. ఒక బ్యాంకు మా చుట్టాలలో ఒక బ్యాంకు ఉద్యోగం ఉన్నారు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా సాయంత్రం ఐదు గంటలు చాలా మానసికంగా మారుతుండేవాడు. అంటే మీరు ఏసీలో ఉన్నా ఉదయం పది ఐదు గంటలకి మీకు సత్తు లేదు. మన పక్కన ఎంజీ మన ప్రవీణ్ ఉన్నాడు, ఏసీలో నువ్వు ఏదో అనుకుంటున్నావు. అందుకని మీరు గుర్తించుకోండి, ఎనిమిది గంటల పనితనాన్ని కాపాడుకోవాలి. అలాగే ఉద్యోగ భద్రత, ఇది డిమాండ్స్. లేబర్ కోడ్ ఒకటే డిమాండ్స్ కాదు. ఈరోజు ఉద్యోగాలు మీకు.
చంద్రబాబు వచ్చినా మోడీ వచ్చినా యాంత్రికరణ పేరుతో మొత్తం ఉద్యోగాలన్నీ కూడా తగ్గించేస్తున్నారు. క్రమక్రమంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఎత్తివేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అయిపోతుంది. కార్మికులు వేలాది మంది కార్మికులు రోడ్డున పడిపోతున్నారు. మరోపక్క ప్రతి సంవత్సరం బీటెక్ అయ్యి ఎంబీఏ అయ్యి పూర్తి చేసుకుని ఉద్యోగాలు వస్తున్నారు. నిరుద్యోగం పెరిగిపోతుంది. ఈ రో ఈ నేపథ్యంలో ప్రతి నిరుద్యోగి ఉద్యోగం కావాలనే పేరుతో ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటే యాభై వేలు ఉండేదండి. కానీ ఈరోజు సాఫ్ట్వేర్ పన్నెండు వేలు స్టార్టింగ్. మీరు కావాల్సిన ఎంక్వైరీ చేయండి, సాఫ్ట్వేర్ పన్నెండు వేలు ఈరోజు. ఎందుకని? కారణం ఏంటంటే నిరుద్యోగం పెరిగిపోవడం, వీళ్ళు వచ్చిన అవకాశాన్ని కార్పొరేట్ సంస్థలు ఈ విధంగా చేస్తున్నారు. అందుకని ఉద్యోగ భద్రత లేదు. ఓ పక్క మన మున్సిపాలిటీ నా ముందున్న అవుట్ సోర్సింగ్ ఉన్నారు సుమారు మొత్తం ఎంతమంది, పద్నాలుగు మందా ఈ నెల. ఒకప్పుడు ఎలా ఉండేదంటే మా మున్సిపల్ కార్మికుల్లో అరవై ఏళ్ళు దాటితే ఆ కుటుంబానికి ఇచ్చేవారు వారసత్వం, కొడుకో కూతురుకో కోడలుకో ఇచ్చేవారు. కానీ ఈరోజు అరవై ఏళ్ళు దాటిన
ఉన్నారా యజమాని కార్మికుడు? అందుకని ఇవాళ పారిశ్రామిక సంబంధాల కోడ్ అనే పేరుతో పారిశ్రామిక వివాదాల చట్టంలో ఉన్నటువంటి అనేక సెక్షన్లు మార్పు చేశారు. నేను ఒక ఉదాహరణ చెప్పాలి. ఇటీవల ఓఎన్జీసీలో కాంట్రాక్ట్ వర్కర్లకు సంబంధించి ఒక సమస్య మీద సెంట్రల్ లేబర్ డిపార్ట్మెంట్ విజయవాడలో కన్సల్టేషన్ మీటింగ్ ఒక ఆరు ఏడు మీటింగ్ జరిగితే వెళ్ళాను. కొత్తగా ఒక లేబర్ అధికారి వచ్చాడు, రాజస్థాన్ నుంచి వచ్చాడు, కొత్తగా వచ్చాడు. కొత్తగా వచ్చాడు కాబట్టి కొంచెం యంగ్ చార్మింగ్ గా ఉన్నాడు. కాంట్రాక్టర్లు ఆయన బెదిరించారు మీటింగ్ లోనే, నీకు సంబంధం లేని విషయం నువ్వు ఎలా మాట్లాడుతావు అని బెదిరిస్తుంటే ఆయన రెండు సార్లు చూశాడు. మూడోసారి ఏం చేయాలంటే, ఇప్పుడున్న చట్టంలో సెక్షన్ టెన్ లెవెన్ ప్రకారం నేను మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయొచ్చు, మిమ్మల్ని జైలు పంపొచ్చు మిమ్మల్ని అని చెప్పి ఆయన వెళ్ళగొట్టి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి కాగితం రాశాడు. అంటే ఇప్పుడున్న చట్టాల్లో యజమానులు కనీస వేతనాలు అమలు చేయకపోయినా, ప్రావిడెంట్ ఫండ్ అమలు చేయకపోయినా, ఈఎస్ఐ అమలు చేయకపోయినా, బోనస్ ఇవ్వకపోయినా, గ్రాట్యుటీ అమలు చేయకపోయినా ఆ చట్టంలో ఎక్కడో దగ్గర జైలు శిక్ష అనేటువంటి యజమానికి వేసేటువంటి అధికారం ఇప్పుడు చట్టాల్లో ఉంది. ఇప్పుడు కొత్త లేబర్ కోడ్ ఏం చేశారంటే యజమానులకు ఉన్న జైలు శిక్షను మొత్తాన్ని ఎత్తేసారు. ఒక్క యజమానికి ఒక్క దగ్గర కూడా జైలు శిక్ష లేదు. దాని స్థానంలో ఏం చెప్పారంటే పెనాల్టీలు పెట్టారు. ఇప్పుడు పెనాల్టీలు ఉన్నాయి. కనీస వేతనం ఎవరైనా ఇవ్వకపోతే, కనీస వేతనం ఇవ్వట్లేదని మనం కనుక లేబర్ అధికారి దగ్గరికి వెళ్తే, ఇతను కనీస వేతనం ఇవ్వట్లేదని ప్రూవ్ అయితే అతను ఏం చేయాలంటే ఒక ఐదు వేల రూపాయలు లోపు, ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు జరిమానా కడితే అతను కనీస వేతనం ఇచ్చినా ఇవ్వకపోయినా అతని శిక్ష పూర్తి అయిపోయినట్టు లెక్క. ఏ యజమానన్నా కనీస వేతనం అమలు చేస్తాడా? ఈ చట్టం వచ్చిన తర్వాత అమలు చేయడు. అడిగితే ఒక ఐదు వందల వెయ్యి పెనాల్టీ కట్టేస్తాడు, మళ్ళీ మామూలుగానే కనీస వేతనం కంటే తక్కువ ఇచ్చే పరిస్థితి వస్తుంది. అంతేకాదు, లేబర్ కోడ్ అమలు జరగకుండానే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల ఒక గాజుల పరిశ్రమలో ఒక ఘటన జరిగింది. ఆ పరిశ్రమలో ఉన్నటువంటి యా హలో కామ్రేడ్స్, మీరు ఫోన్లు మా ఉత్తరప్రదేశ్ లో పరిశ్రమలో యూనియన్ నాయకుడు యాజమాన్యం మీద లేబర్ డిపార్ట్మెంట్ లో కేసేశాడు. ఆ పరిశ్రమలో కార్మికుల కనీస వేతనాలు, చట్టబద్ధ సౌకర్యాలు ఇవ్వడం లేదని చెప్పారు. యాజమాన్యం ఏం చేసిందంటే ఆ యూనియన్ నాయకుడి మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. ఇతను మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేశాడు, డబ్బులు ఇవ్వమని, మేము ఇవ్వడం లేదని మా మీద లేబర్ కోర్టులో కేసు వేసాడు. లేబర్ కోర్టులో కేసు తీసుకోలే, యాజమాన్యం వేసిన పోలీస్ స్టేషన్ లో కేసు తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, యూనియన్ లీడర్ని జైలుకి పంపారు. ఇరవై రెండు రోజులు బెయిల్ రాలేదు అతనికి. ఇప్పుడు రేపు జరిగే పరిణామం ఏంటంటే, లేబర్ కోడ్ అమల్లోకి వస్తే యాజమాన్యానికి జైలు శిక్షలు లేవు. యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాడే కార్మిక నాయకులు జైలు శిక్షలు వస్తారు రేపు పొద్దున్న. ఇప్పటికే భారత న్యాయ శిక్షా స్మృతిలో మార్పులు చేశారు. మార్పులు చేసి ఎవిడెన్స్ యాక్ట్ లో మార్పులు చేశారు. ఆ మార్పుల ద్వారా ఇవాళ యాజమానులు కేసు పెడితే యజమానులు ఏది చెప్తే అదే సాక్ష్యంగా పరిగణలో తీసుకుని కార్మిక నాయకులు జైలుకి పంపే పరిస్థితి ఉంటుంది. కాదు అంటే ఎక్కడికి పోతామో దేశం ఆలోచించండి. బ్రిటిష్ కాలం కంటే ముందు కార్మిక సంఘాల చట్టం, ట్రేడ్ యూనియన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవైలో వచ్చిన ట్రేడ్ యూనియన్ యాక్ట్ కంటే పూర్వకాలానికి ఒక సంఘం పెట్టుకునే హక్కు కూడా లేని కాలానికి ఇవాళ దేశంలో కార్మిక వర్గాన్ని తీసుకెళ్లాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. లేబర్ కోడ్లు అమలైతే సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, సమ్మె చేసే హక్కు ఉండదు. ఇప్పుడు సమ్మె నోటీసులు ఇచ్చాం, పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇచ్చాం అన్ని పరిశ్రమల్లోని. కొత్త లేబర్ కోడ్లో ఏం చేశారంటే దాన్ని సమ్మె నోటీసు అరవై రోజుల ముందు ఇవ్వాలి. అరవై రోజుల ముందు ఇచ్చిన తర్వాత సమ్మె నోటీస్ అవగానే లేబర్ డిపార్ట్మెంట్ కన్సిలేషన్ పిలుస్తాడు. కన్సిలేషన్ లో ఉండగా సమ్మె చేయడానికి చట్ట విరుద్ధం. కాబట్టి ఏ పరిశ్రమలోని కార్మిక
ఇది సర్వరోగ నివారణ అని చెప్పేసి మాట్లాడారు. కానీ విధానాలు అమల్లోకి వచ్చిన తర్వాత నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది, అసమానతలు పెరుగుతున్నాయి, దోపిడీ తీవ్రతరమైంది, సంపదలు కొద్దిమంది దగ్గరే పోగుపడతా ఉన్నాయి, పెట్టుబడిదారులు మరింత పెట్టుబడిదారుగా మారుతా ఉన్నారు, పేదవాడు మరింత దిగజారిపోతా ఉన్నారు. ఇది ఈ విధానాల ఫలితం. అందుకనే ఈ విధానాలను వ్యతిరేకిస్తూ మనం ఇప్పటి వరకు ఇరవై సమ్మెలు చేసాం. ఇది ఇరవై ఒకటో సమ్మె. దాదాపు రెండు వేల ఇరవై కరోనాకు ముందు నవంబర్లో ఇరవై ఆరో తేదీలో ఒక పెద్ద సమ్మె చేసాం. ఆ సమ్మెకి రెండు వందల యాభై మిలియన్లు కార్మికులు పాల్గొన్నారు. అంటే రెండు కోట్ల యాభై లక్షల మంది ఆ సమ్మెలో పాల్గొన్నారు. ఇరవై ఇరవై ఐదు కోట్ల మంది ఆ సమ్మెలో పాల్గొన్నారు. కాబట్టి అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఒక సమ్మె, అప్పుడు రెండు వందల మిలియన్లు పాల్గొన్నారు. కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి చేమకుట్టినట్టు కూడా లేదు. దున్నపోతు మీద వర్షం కురిసిన చందంగా కార్మిక వర్గ వ్యతిరేక విధానాలని అమలు చేసుకుంటూ పోతా ఉన్నారు. చెప్పాడు, పెట్టుబడిదారుల పరం చేయడం కోసం థర్టీ ఫైవ్ ఏ రద్దు చేసి కాశ్మీర్ ప్రైవేట్ పరం చేయడం కోసం తీవ్రవాదాన్ని పూర్తిగా చూపించి వాటిని రద్దు చేశాడు. తీవ్రవాదం పోయిందా? పహల్గాంలో దాడి ఎందుకు జరిగింది? మీ వైఫల్యం కాదా? మీ కేంద్ర వైఫల్యం కాదా? ఇంటెలిజెన్స్ చెప్పినప్పటికి కూడా మీరు మాట్లాడలేదు, జాగ్రత్తలు తీసుకోలేదు. మోడీ కాశ్మీర్ సౌదీ అరేబియా పర్యటన రద్దు చేసుకుని ఆ ఘటన అడ్డు పెట్టుకుని బీహార్ ఎన్నికల ప్రచారం పోయి దీన్ని ఒక రాజకీయంగా వాడుకోవడానికి చూశారు. అంటే నేను శవాల మీద బొగ్గులేసుకునే రకంగా, శవాల మీద డబ్బులు వేసుకునే రకంగా దేశంలో ప్రతి ఘటనని కూడా మీరు ఓట్ల కోసం, సీట్ల కోసం బీజేపీ ప్రభుత్వం వాడుకుంటా ఉంది. పుల్వామా ఘటన ఎందుకు జరిగింది? నలభై మంది సైనికులు ఎందుకు పోయారు? వాళ్ళు ఆకాశ మార్గంలో విహరిస్తాయి వెళతామనంటే మీరు ఎందుకు అవకాశం కల్పించలేదు? రోడ్డు మార్గంలోనే మీరు వాళ్ళని ఎందుకు పంపించారు? ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెగ్గడం కోసం మాత్రమే మీరు పుల్వామా ఘటన వాడుకున్నారు. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో, ఇక బెంగాల్ ఎన్నికల్లో నెగ్గడం కోసమే మీరు పహల్గాం వాడుకుంటా ఉన్నారు. ఇది ఒక కుట్రపూరితంగా దేశం మీద దుర్మార్గమైన దాడి బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న ఘటనలు ఏంటి? ముస్లింలని ముస్లిం పేరంటే వాళ్ళు చంపుతా ఉన్నారు. ముస్లింల మీదకి, హిందువుల మీదకి, హిందువుల ముస్లింల మీదకి, మైనార్టీల మీదకి హిందూ వర్గాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఈ దేశంలో ముస్లింలు, మైనార్టీలు మతం పేరుతో కొట్టుకోవాల్సిన పని లేదు. మతం దేవుడు అనేది మన వ్యక్తిగత విశ్వాసం. కానీ మతాన్ని దేవుడిని రెచ్చగొట్టి మన అసలు విషయానికి పక్కదారి పట్టిస్తా ఉన్నారు. ఈ దేశంలో మనం అందరూ అన్ని మతస్థులు, అన్ని కులస్తులు, అన్ని వర్గాల ప్రజలు కూడా నిరుద్యోగం ఎందుకు పెరుగుతుందో మోడీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. పేదరికం ఎందుకు పెరుగుతుందో మనం మోడీని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ దేశంలో తినడానికి తిండి లేదు, రైతులకి పచ్చం లేదు అని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మనం ఈ సమ్మె చేస్తా ఉన్నాం. మనకంటే ముందు ఒక స్ఫూర్తిదాయకమైన సమ్మె జరిగింది. అదేంటో తెలుసా? రైతాంగ సమ్మె. మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా సుదీర్ఘకాలం సంవత్సరం పాటు వాళ్ళు ఇల్లు వాళ్ళు వదిలేసి ఢిల్లీ సరిహద్దుల్లో నడి రోడ్ల మీద వాళ్ళకి కరెంట్ లేకపోయినా, వాళ్ళకి నీళ్లు లేకపోయినా, వాళ్ళని ముళ్ళ కంచెల్లో జీవించిన, పాస్పోర్ట్ ప్రయోగించిన, ఇంటర్నెట్ కట్ చేసిన, మొత్తం వాళ్ళని లాఠీ చార్జీ చేసిన లెక్క చేయకుండా వీరోచితంగా పోరాడి ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసుకున్నారు. అట్లాంటి స్ఫూర్తి ఈ రోజు భారతదేశంలో కార్మిక వర్గం తీసుకొని అట్లాంటి పోరాటాలతోటి ఈ సమ్మె ద్వారా ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలు.
తిప్పికొట్టాలి, మతతత్వ విద్వేషాన్ని తిప్పికొట్టాలి. ఆ వైద్యంతో మనం ముందుకెళ్లాల్సిన కర్తవ్యం మనందరి మీద కూడా ఉందని తెలియజేస్తున్నాను మిత్రులారా. ఏదైతే దాదాపు నాలుగు లేబర్